పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, 21వ సామాన్య ఆదివారం బోధించు అంశమేమనగా, దేవుని రాజ్యం యొక్క ఆశీర్వాదాలు ఎంపిక చేసిన కొంతమందికే కాకుండా సకల ప్రజలకు ఉన్నాయని మనకు చెప్పబడుతూ ఉంది. మొదటి పట్టణము యెషయా గ్రంథము 66వ అధ్యాయము 18వ వచనం నుండి 21వ వచనం వరకు మనం చూసినట్లయితే, ప్రభు తన మహిమను చూడటానికి మరియు దాన్ని వ్యాప్తి చేయటానికి అన్ని దేశాల నుండి ప్రజలను సేకరిస్తాడని, వారు కానుకలు తెస్తారని, మరియు కొందరు యాజకులు, లేవీలు అవుతారని మనం వింటూ ఉన్నాం. రెండవ పట్టణంలో తండ్రి తన పిల్లలను క్రమశిక్షణ చేసినట్లే దేవుడు తాను ప్రేమించే వారిని క్రమశిక్షణలో ఉంచుతాడని, సమస్యలను క్రమశిక్షణగా భావించమని, అవి నీతిని మరియు స్వస్థతను తెస్తాయని చెబుతూ ఉంది. సువిశేష భాగం ద్వారా చాలామంది ఇరుకు మార్గం ద్వారా ప్రవేశించటానికి ప్రయత్నిస్తారని, కానీ విఫలమవుతారని యేసు ప్రభు బోధిస్తూ ఉన్నారు. కడపటి వారు మొదటివారు, మొదటివారు కడపటి వారు అగుతారని క్రీస్తు ప్రభు హెచ్చరిస్తూ ఉన్నారు. నేటి పట్టణాలు ధ్యానించుకునే ముందు మీకు ఒక సంఘటన చెప్పాలనుకుంటూ ఉన్నాను. ఒకప్పుడు తియా మరియు నోవా అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారిద్దరికీ ఒక తెలివైన రాజు నిర్వహించే ఒక గొప్ప వేడుకకు ఆహ్వానం అందింది. ఆ ఆహ్వానం రాజుగారి భవనంలో నివసించటానికి, సమృద్ధిగా మరియు ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి ఒక అవకాశం. అయితే ఈ రాజుగారి భవనానికి చేరుకోవాలంటే రెండు మార్గాలు ఉన్నాయి. అవి మొదటిగా ఒకటి ఇరుకైన వంకరలు ఉండే మార్గం, రెండవది విశాలమైన సులభమైన మార్గం. అయితే తన మొదటి స్నేహితుడు లియా విశాలమైన రోడ్డును లేక మార్గమును ఎన్నుకున్నాడు. కారణం, అది ఆకర్షణీయమైన దృశ్యాలు మరియు శబ్దాలతో నిండి ఉంది. అంతేకాకుండా మంచి తృప్తిని అందిస్తూ ఉంది. అతడు అక్కడ జరుగుతున్న వేడుక మరియు రాజు యొక్క ఆహ్వానం గురించి మరచిపోయి క్షణికమైన ఆనందాల్లో మునిగిపోతూ తన రోజులు గడుపుతూ ఉన్నాడు. మరోవైపు నోవా అంటే రెండవ స్నేహితుడు రాజు ఇచ్చిన ఆఫర్ విలువను అర్థం చేసుకున్నాడు. ఇరుకైన మార్గంలో ప్రయాణించాలంటే కృషి మరియు దృష్టి అవసరమని అతడు తెలుసుకున్నాడు. తాను ఎలాగైనా రాజభవనాన్ని చేరుకోవాలని దృఢంగా నిశ్చయించుకున్నాడు. పట్టుదలతో సవాళ్లను ఎదుర్కొంటూ తన లక్ష్యాన్ని కంటబెట్టుకుని ఉండాలని సిద్ధమవుతూ ఉన్నాడు. ఇంకా వేడుక రోజు ముగిసే సమయానికి మొదటి స్నేహితుడు లియా తను రాజభవనానికి దూరంగా ఉన్నానని గ్రహించాడు. అంటే తన గమ్యానికి చేరుకోలేకపోతూ ఉన్నాడు. ఆయన ఎదుర్కొన్న విశాలమైన దారి అతన్ని దారి తప్పించింది.
తాత్కాలికమైన ఆనందాలు కనుమరుగైపోయాయి. అతడు రాజభవనం వైపు పరిగెత్తటానికి ప్రయత్నించాడు. కానీ తలుపు మూసి ఉంది. ఆలస్యంగా రావటంతో రాజుగారి సేవకులు అతన్ని చూసి ఇలా అంటూ ఉన్నారు, వేడుక ముగిసిందని, ఇరుకైన మార్గంలోనికి వెళ్ళని వారికి మళ్ళీ తలుపు తెరవబడదని చెబుతూ ఉన్నారు. సరిగ్గా సమయానికి రాజభవనానికి చేరుకున్న నోవాను రాజు ముక్త కంఠంతో స్వాగతించాడు. అతడు వేడుకలోకి ప్రవేశించి రాజు రాజ్యం యొక్క శాశ్వత ఆనందాన్ని మరియు సమృద్ధిని ఆస్వాదిస్తూ ఉన్నాడు. ఈ కథ యొక్క నీతి ఏమిటంటే, లోక సంబంధమైన ప్రలోభాలు మరియు ఆకర్షణలు మరియు ఆశలు ఉన్నప్పటికీ విశ్వాస మార్గాన్ని ఎంచుకోవటానికి అవసరమైన ధైర్యం గురించి, ఇంకిత భావం గురించి చెబుతూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే మూడు ముఖ్యమైన ప్రవచనాలను వ్యక్తం చేస్తూ ఉంది. మొదటిగా, దేవుడు జాతులన్నిటినీ ప్రోగు చేసి యెరూషలేం వైపు నడిపిస్తాడని. రెండవదిగా, వారిలో కొంతమందిని రక్షణ సందేశాన్ని ప్రకటించటానికి పంపిస్తాడని. మూడవదిగా, అన్య జాతుల నుండి కొందరిని ఎన్నుకొని వారిని యాజకులుగాను లేవీలుగాను నియమిస్తానని చెబుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా పలికిన ఈ ప్రవచనాలు యూదులకు వింతగా తోచాయి. కారణం, తాము అంతవరకు ద్వేషించి శత్రువులుగా ఎంచబడిన అన్య ప్రజలు ఇప్పుడు తమ పవిత్ర పట్టణము దేవుని నివాస స్థలానికి అంటే యెరూషలేముకి ప్రవేశిస్తారనడం, యావే దూతలుగా సిద్ధమై దూరదేశాల్లో ఆయన సువార్తను మహిమను ప్రకటిస్తారనడం వారికి మింగుడు పడుటలేదు. అంతవరకు అంటరాని వారిగా లెక్కింపబడ్డ అన్య ప్రజలు ఇక దైవ ప్రజలతో కలిసి దేవాలయంలో దైవారాధన చేయడం, ఆరోను వంశీయులకే చెందిన యాజక వృత్తి ఇప్పుడు అంటరాని వారైన అన్య ప్రజలకు లభిస్తుందనడం యూదుల్ని కలిచివేసింది. ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా ప్రవచించిన ఈ మహిమాన్విత కాలంలో మనం జీవిస్తూ ఉన్నాం. ఎందుకంటే దేవుడు అన్నిటినీ పునరుద్ధరించబోతూ ఉన్నాడని తెలుస్తూ ఉంది. ఆయన్ని ఆరాధించటానికి అన్ని జాతుల వారు వస్తారు. అంటే మళ్ళీ మనం ప్రభువును సమానంగా చూస్తాం, ప్రజలందరూ ఆయన వద్దకు వస్తారని చెప్పబడుతూ ఉంది. హెబ్రీల పత్రికలోని ఈనాటి రెండో పట్టణంలో విధేయత, క్రమశిక్షణ ప్రభు వద్దకు సమర్థవంతంగా తిరిగి రావటానికి సహాయపడతాయని మనకు గుర్తు చేస్తూ ఉంది. ఈ తిరిగి రావటానికి మార్గం ఖచ్చితంగా సులభం కాదు, అంటే అంత ఈజీ కాదు. అందులో మనం ముళ్ళు మరియు బాధలను ఎదుర్కొంటాం. ప్రేమగల తండ్రిగా దేవుడు మనల్ని మందలించి శిక్షిస్తాడు. అయితే ఇది మనల్ని సరిదిద్దటానికి మరియు సరైన మార్గంలో నడిపించటానికి ఉద్దేశింపబడింది.
విలియం షేక్స్పియర్ తన నువ్వేలో ఓమ్లెట్లో ఇలా వ్రాస్తూ ఉన్నాడు, కొన్నిసార్లు నేను దయగా ఉండటానికి క్రూరంగా ఉండాలని. ప్రేమగల తండ్రిగా దేవుడు కూడా కొన్నిసార్లు మనల్ని ఇలాగే నిర్వహిస్తూ ఉంటూ ఉన్నాడు. ఆయన కుమ్మరి, మనం మట్టి లాంటి వాళ్ళం. ఆయన మనల్ని చూర్ణం చేస్తాడు, కఠినంగా ప్రవర్తిస్తాడు, చివరకు మనల్ని అందమైన ఆకారంలో మారుస్తాడు. చదవండి యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయము వచనములు 1 నుండి 17 వరకు. కాబట్టి క్రీస్తు తన బాధలు, శ్రమలు, శిలువ మరణం భరించినట్లు మనం కూడా భరించటం నేర్చుకోవాలి. మనం దేవుని మహిమను చూడాలంటే ఇది ముఖ్యం. ప్రియ దేవుని బిడ్డలారా, విజయం అనేది కష్టపడి పని చేయడం ద్వారా వస్తూ ఉంది. ఈనాటి సువార్త భాగంలో యేసు ఒక సవాలుతో కూడిన మరియు గమ్మత్తైన ప్రశ్నకు సమాధానం ఇస్తూ ఉన్నారు. రక్షణ పొందువారు కొంతమంది మాత్రమేనా అని అడిగినప్పుడు ఆయన సమాధానం సూటిగా తెలివైనదిగా ఉంటూ ఉంది. ఆయన ఇలా జవాబిస్తూ ఉన్నాడు, ఇరుకైన ద్వారం గుండా ప్రవేశించటానికి మీ శాయశక్తులా ప్రయత్నించండి అని. కాబట్టి రక్షింపబడే వారి సంఖ్య గురించి వాదనలతో సరిపెట్టుకోకుండా ఒక రక్షణ కోసం కష్టపడి పనిచేయాలి. దీని ద్వారా క్రీస్తు ప్రభు యొక్క విందుకు అందరూ ఆహ్వానితులే. ఆ ఆహ్వాన ద్వారం తెరిచి ఉంది అని గుర్తు చేస్తూ ఉన్నాడు. అయితే ప్రతి వ్యక్తి అక్కడ ఉండటానికి కష్టపడాలి. మన పాత్రను చక్కగా పోషించడం ద్వారా, మనం చేయవలసిన పనిని చక్కగా నెరవేర్చడం ద్వారా దేవుని రాజ్య విందులో మనకు స్థానం లభిస్తుందని హామీ ఇవ్వటానికి ఇది ఏకైక మార్గం. పరిశుద్ధుల మహిమాన్విత సమావేశంలో పాల్గొనటానికి మనం కృషి చేయాలి. అందుకే భయంతోనూ వణుకుతోనూ మీ రక్షణకై శ్రమింపుడని పౌలు గారు ఫిలిప్పీయులకు రాయబడిన లేఖ 2వ అధ్యాయము 12వ వచనంలో చెబుతూ ఉన్నాడు. కావున మనకు అందుబాటులో ఉన్న అవకాశాన్ని ఉపయోగించుకోవడం ద్వారా, ఎల్లప్పుడూ మనల్ని మనం సిద్ధం చేసుకోవడం ద్వారా అక్కడకు చేరుకుంటూ ఉంటాం. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది దేవుని ప్రేమను, స్వేచ్ఛను ప్రపంచం మొత్తానికి చవిచూపించటానికి, మానవజాతి మొత్తం అనుభవించేలా చేయటానికి. ఏ వ్యక్తి కానీ, జాతి కానీ, సంఘం కానీ, కులం కానీ, మతం కానీ దేవుడు అనుగ్రహించే ప్రేమ, స్వేచ్ఛ నుండి వెలివేయబడలేదు. ఆయన ప్రేమ మనల్ని దేవుని పిల్లలు అని పిలువబడేలా చేసింది. యోహాను రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయము 1వ వచనం. ఆయన ప్రేమ రోగులను స్వస్థపరచింది. యోహాను శుభవార్త 9వ అధ్యాయము 1 నుండి 7 వచనములు మనం చూసినట్లయితే యేసు కనికరము, శక్తిని ప్రదర్శించి అంధులను, పక్షవాతము ఉన్నవారిని మరియు అనేక మందిని స్వస్థపరిచాడు.
ఆయన ప్రేమ సిలువ వేసిన వారిని క్షమించింది. తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరు తెలియదు, వీరిని క్షమించండి అని క్షమాపణ కోసం ప్రార్థించాడు. లూకా సువార్త 23వ అధ్యాయము 30వ వచనం. ఆయన ప్రేమ ఇతరులకు సేవ చేసింది. ఆయన తన శిష్యుల పాదాలను కడిగి నిజమైన నాయకత్వం అంటే ఇతరులకు సేవ చేయటం అని నిరూపించాడు. యోహాను సువార్త 13వ అధ్యాయము 1 నుండి 17 వచనాల్లో చూస్తాం. ఆయన ప్రేమ పేదలు మరియు అణగారిన వర్గాల పట్ల శ్రద్ధ చూపించింది. యేసు తరచుగా సమాజంలోని అట్టడుగు వర్గాల వారికి ప్రేమ మరియు కరుణ చూపిస్తూ పరిచర్య చేస్తాడని బైబిల్లో చూస్తాం. ప్రియదేవుని బిడ్డలారా, క్రీస్తు భగవంతుడు మనల్ని ప్రేమించాడు కాబట్టి మన కోసం తన ప్రాణాన్ని త్యాగం చేయటానికి సిద్ధమయ్యాడు. ఆయన బాధలు అనుభవించి శిలువపై మరణించాడు. ఎందుకంటే మనం ఆయనతో పరలోకంలో చేరటానికి అదే ఏకైక మార్గం. ప్రియదేవుని బిడ్డలారా, దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చటానికి యేసు ప్రభు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. పిలుపు అనేది మనకు ఇస్తున్న ఆహ్వానం. అయితే దేనికోసం దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు? మొదటిగా దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చటానికి క్రీస్తు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. పిలుపు అనేది దేవుడిచ్చిన బహుమతి. దేవుని పిలుపు మానవ యోగ్యత లేదా పనుల ఆధారంగా కాదు, తన స్వంత ఉద్దేశాల ప్రకారం ఎన్నుకుంటాడు. యిర్మీయాను తన తల్లి గర్భమున పుట్టక మునిపే ఎన్నుకుని జాతులకు ప్రవక్తగా నియమించాడు. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయము 5వ వచనం. ఒక ప్రవక్తగా ఎన్నో బాధలు, కష్టాలు, అనుభవ అవమానాలు ఎదుర్కొన్నాడు. అయినా విశ్వాసంతో దేవుని మార్గంలో నడుస్తూ ప్రభు సందేశాన్ని అందరికీ, ప్రజలందరికీ అందించాడు. అబ్రహాము తన ఇంటిని, కుటుంబాన్ని విడిచిపెట్టి వేరే దేశమునకు వెళ్ళాలి అని పిలుపు వచ్చినప్పుడు దేన్ని ఆలోచించకుండా ప్రభు పిలుపు వైపు వెళుతూ ఉన్నాడు. అబ్రహాము ఎక్కడికి వెళుతున్నాడో, మార్గమధ్యంలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నాడో ఆయనకు తెలియదు. ఇలాంటి ఇరుకైన మార్గంలో ప్రయాణించి తన విశ్వాసాన్ని చాటుకోవడం వల్ల ఆయన ఆశీర్వాదం పొంది చివరికి అబ్రహాము కుటుంబం నుండి లోక రక్షకుడు ఉద్భవించటం మనం చూస్తూ ఉన్నాం. ఆది కాండము 12వ అధ్యాయము 1వ వచనం నుండి 5వ వచనం వరకు. మోషేను పిలిచినప్పుడు నాకు మాటలు సరిగా రావు, దయచేసి వేరొకరిని పంపించండి అని వేడుకున్నప్పుడు దేవుడు అతనికి తన ఉనికిని, మద్దతును ఇచ్చాడు. దేవుని శక్తితో ఇశ్రాయేలీయులను ఈజిప్టు బానిసత్వం నుండి బయటకు నడిపించాడు. ఇశ్రాయేలీయులను ఈజిప్టు బానిసత్వం నుండి బయటకు తీసుకురావడంలో ఆయన అనేక సవాళ్లను ఎదుర్కొన్నాడు. వాటిలో ఫరో నుండి ప్రతిఘటన, అరణ్యంలో ప్రజల ఫిర్యాదులు, గొనుకుడు, స్వంత అంతర్గత సందేహాలు.
మోషే దేవుణ్ణి అడుగుతున్న ప్రశ్న, ఎందుకింత శ్రమ తెచ్చి పెట్టావయ్యా అని అడుగుతూ ఉన్నాడు సంఖ్యాకాండము 11వ అధ్యాయము 11వ వచనములో. అంతేకాకుండా యోసేపు, యెహోషువ, గిదియోన్, సంసోన్, రూత్, సమూయేల్, నెహెమ్యా, ఎస్తేర్, ఇంకా అనేక మంది జీవితాలు ధ్యానించినట్లయితే వీరంతా ఇరుకైన మార్గంలో పయనించి ప్రభు ప్రేమను క్రియల ద్వారా, వాక్కు ద్వారా ప్రజలకు అందించి ప్రభు వైపు నడిపారు. పోపు ఫ్రాన్సిస్ తన లేఖలో ఇలా అంటూ ఉన్నారు, మన జీవితాలను ప్రేమతో గడపడం ద్వారా, మనం చేసే ప్రతి పనిలో సాక్ష్యం ఇవ్వడం ద్వారా మనం పవిత్రంగా ఉండటానికి దైవరాజ్యంలోనికి పిలువబడ్డామని. రెండవదిగా దేవుని పనిని నెరవేర్చుటకు ఆయన పిలుస్తూ ఉన్నారు. దేవుడు మనల్ని పని చేయటానికి సృష్టించాడు. చదవండి ఆది కాండము 2వ అధ్యాయం 15వ వచనం. దేవుడైన యెహోవా ఆదామును తీసుకుని ఏదెను తోటను సాగు చేయుటకును దానిని కాచుటకును దానిలో ఉంచెను అని మనం చదువుతూ ఉన్నాం. యేసు స్వయంగా వడ్రంగి, ఆయన కూడా పనిచేశాడు. అంతేకాకుండా దేవుడు అప్పగించిన పనిని కూడా చేస్తూ ఉన్నాడు. దేవుడు శూన్యం నుండి సృష్టిస్తే మనం సృష్టి నుండి కావలసిన వస్తువులను తయారు చేసుకుంటూ ఉన్నాం. దేవునిలాగే మనం కూడా గందరగోళం నుండి క్రమాన్ని తీసుకురాగలం. భూమి నిరాకారంగా శూన్యంగా ఉండి దేవుని ఆత్మ జలాలపై తిరుగాడుతూ ఉన్నప్పుడు దేవుని ఆత్మ సృష్టికి క్రమాన్ని తీసుకువచ్చినట్లే ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా మనం నివసించే ప్రపంచానికి, దేశానికి, సంఘానికి, కుటుంబానికి క్రమాన్ని తీసుకురాగలం. ఈ క్రమాన్ని తీసుకురావాలంటే క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని అలవర్చుకోవాలి. యిర్మీయా, మోషే, అబ్రహాము, గిదియోను, సంసోను, యెహోషువ, నెహెమ్యా, రూతు, చివరికి క్రీస్తు తల్లి మరియా, యేసు వీరంతా ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ప్రభు చూపించిన బాటలో నడుస్తూ క్రమబద్ధమైన జీవితాన్ని జీవిస్తూ దేవుని బిడ్డలుగా రూపొందారు. దేవుని క్రమశిక్షణ ఆయన ప్రేమకు సంకేతం. ఆయన మార్గం సత్యంతోనూ జీవంతోనూ కూడుకుని ఉన్నది. ఆయన మార్గం నీతి నియమాలతో కూడుకుని ఉన్నది. ఆయన మార్గం పరిశుద్ధతతో కూడుకుని ఉన్నది. ఆయన మార్గం ప్రేమ శాంతితో కూడుకుని ఉన్నది. ఇలాంటి మార్గాలన్నీ ఆదర్శంగా తీసుకుని జీవించాలంటే చాలా కష్టం. ఇది నిజంగా ఇరుకైన మార్గమే. ప్రతి వ్యక్తి ఇరుకైన మార్గం ద్వారా ప్రవేశించాలంటే కష్టమే కదా. కానీ ప్రభుని చూడాలన్నా, ప్రభుతో ఉండాలన్నా, ప్రభుని చేరుకోవాలన్నా ఈ మార్గం గుండా ప్రవేశింప తప్పదు. దురదృష్టవశాత్తు చాలామంది ఈ మార్గాన్ని విడిచి దానికి వ్యతిరేక మార్గమైనటువంటి సులువైన మార్గాన్ని ఎన్నుకుంటూ ఉన్నారు. ఈ సులువైన మార్గం ఏమిటంటే ద్వేషం, అసూయ, కక్ష, కుళ్ళు, పగ తీర్చుకోవటం.
నాశనం చేసే మనస్తత్వం. మనలో ఎంతమంది ఇరుకు మార్గంలో నడవటానికి పూనుకుంటూ ఉన్నాం? ఎంతవరకు అందులో సఫలీకృతమవుతూ ఉన్నాం? ఎంతమంది మనలో ప్రభు యొక్క ప్రేమను, పరిశుద్ధతను అలవర్చుకుంటూ ఉన్నాం? ఇకనైనా నిజమైన క్రైస్తవునిగా శిలువ ద్వారంలో ప్రయాణం చేద్దాం. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా విశ్వాసంతో ముందుకు సాగుదాం. తీరికగా ఆలోచించుకోకుండా పాటించటానికి ప్రయత్నం చేద్దాం. లేకపోతే ఒకసారి ద్వారం మూసివేయబడిన తర్వాత ప్రవేశించటం అంత సాధ్యం కాదు. నీవు తలుపు తట్టినా కానీ ఆ ద్వారం తెరవబడదు. బయట ఉన్నవారు విలపించెదరు. మీతో అన్నపానీయములు పుచ్చుకుంటే మా వీధుల్లో మీరు బోధించారంటే సరిపోదు. ప్రభువును కోల్పోయిన వారు బయట ఉందురు, వారు తృణీకరింపబడుదురు. మీరు ఎచ్చటి నుండి వచ్చితురో నేను ఎరుగను అనే స్వరము మనం వినకుండా ఉండాలంటే చివరి వరకు శిలువ మార్గంలో ప్రయాణం చేయాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యం అనేది అందరికీ అందుబాటులోనే ఉంది. ఎవరైతే దేవుని వాక్యానుసారంగా జీవిస్తారో వారు మాత్రమే అందులోనికి ప్రవేశిస్తారు. రక్షణ అనేది తనంతట తాను రాదు. కృషి చేయాలి, కష్టపడాలి. అది సిలువతోనే సాధ్యమవుతుంది. కాబట్టి కృషి చేయకపోతే మొదటి వారు కడపటి వారగుదురు, కడపటి వారు మొదటి వారగుదురు. కావున మన సిలువను స్వీకరించి క్రీస్తు మార్గాన్ని అనుసరిద్దాం. ఈ ఇరుకైన సిలువ ప్రయాణంలో దేవుడు మనల్ని దీవించునుగాక, మనకు తోడ్పాటుగా ఉండునుగాక. ఆ దేవాతి దేవుడు మనల్ని నిండుగా దీవించాలని పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.